Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇది ట్రాఫిక్ నిబంధనలకి సంబంధించి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన సమయంలో ఇక వీరికైతే ప్రభుత్వం అయితే భారీగా అయితే జరిమానా అయితే విధిస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్దాం. జూన్ ఒకటి నుంచి అయితే కొత్త ట్రాఫిక్ నిబంధనలు అయితే అమల్లోకి రానుండగా భారీగా జరిమానాలు విధించనున్నారు. అతి వేగంతో వాహనం నడుపుతూ పట్టుబడితే కనుక వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు జరిమానా కట్టాల్సి ఉంటుంది. అలాగే లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందలు జరిమానా వేస్తారు. అలాగే మైనర్ వాహనం నడిపితే కనుక ఇరవై ఐదు వేలు ఫైన్ అనేది వేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు మైనర్కి ఇరవై ఐదు ఏళ్ళు వయసు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందకుండా ఆంక్షలు కూడా విధించబోతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే జూన్ ఒకటి నుంచి అయితే మనకి కొత్త ట్రాఫిక్ నిబంధనలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అతివేగంగా నడిపిన వారికి సంబంధించి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు అయితే జమా జరిమానా అయితే కట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందలు, అలాగే ఎవరైతే మైనర్కి సంబంధించి వాహనం నడిపినట్లయితే కనుక ఇరవై ఐదు వేలు అయితే ఫైన్ వేయబోతున్నారు. కాబట్టి తప్పకుండా మీరైతే వివరాలు అయితే తెలుసుకొని ఇక మైనర్లకైతే వాహనం అనేది ఇవ్వకుండా ఉండటమే మంచిదని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక మరిన్ని లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.